నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. కృష్ణం వందే జగద్గురు. కృష్ణం వందే జగద్గురు. నేడు గురు పూర్ణిమ. సమస్త గురు భగవాను స్మరించుకున్నట్లయితే మనసులో ఉండే కోరిక బలపడుతుంది. సమస్త గురుదేవతలకి నమస్కారం చేసుకున్నట్లయితే జాతకంలో ఏదైనా గురుబలం కనుక చాలకపోతే ఖచ్చితంగా ఈరోజు గురువును మనం గుర్తుపెట్టుకోవాలి. సరే, మనకందరికీ తెలుసు, చాలామంది షిరిడి సాయినాథుడైతేనేమి, దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, శంకరాచార్యులు, రాఘవేంద్ర స్వామి, శ్రీకృష్ణ పరమాత్మ, రామ్ అందరూ గురువులే. సో ఇక్కడ మేము చెప్పబోయే అంశం ఏంటంటే, ఖచ్చితంగా ఈరోజు గురు పూర్ణిమ రోజు ఖచ్చితంగా చిన్ననాడు మీకు చదువు చెప్పి మీ ఉన్నతికి కారకులైనటువంటి గురువులను మర్చిపోబాకండి. వారు కనుక జీవించి ఉన్నట్లయితే, ఖచ్చితంగా మీరు మంచి స్థానంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా వారి ఇంటికి వెళ్ళి వారికి మీకు తోచిన విధముగా వస్త్రములు కానీ, లేకపోతే శక్తి లేకపోతే ఒక డజన్ అరటిపళ్ళు కానీ, లేదా రెండు మామిడి పళ్ళు ఇచ్చి తాంబూలం ఇచ్చి వారి యొక్క బ్లెస్సింగ్ తీసుకుంటే ఖచ్చితంగా మీకు గురుకృప అమోఘంగా లభిస్తుంది, దాంట్లో సందేహం లేదు. సో కాబట్టి చిన్ననాటి గురువైనా, లేకపోతే పెద్దనాటి గురువైనా, లేకపోతే మిమ్మల్ని ప్రభావితం చేసే గురువులు చాలామంది ఉంటారు. మీ ఉన్నతికి కారకులైన గురువులు చాలామంది ఉంటారు. ఖచ్చితంగా వారి వద్దకు వెళ్ళి ఒక రెండు పళ్ళు తీసుకువెళ్ళి వారి కాళ్ళకు నమస్కారం చేసుకొని వారి యొక్క బ్లెస్సింగ్ తీసుకుంటే ఖచ్చితంగా జాతకంలో గురుబలం పెరుగుతుంది. అంతేకాదు, ఈరోజు మీకు ఇష్టమైన గురువుకి నమస్కారం చేసుకొని అదేవిధంగా శనగలు దండగా వేయండి. అదేవిధంగా దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి. నవగ్రహాల్లో గురు భగవాన్ యొక్క శ్లోకాన్ని పదే పదే పఠించండి. అంతేకాకుండా ఈరోజు మీకు చేతనైనంత వరకు భిక్షగాళ్ళకి కనీసము ముగ్గురికి ఫలహారం పొట్లాలు కానీ లేదా అన్నము పొట్లాలు కానీ దానంగా ఇవ్వండి. మీకు శక్తి కనుక ఉన్నట్లయితే ఏ దేవాలయంలో అయినా సరే ఈరోజు ఖచ్చితంగా అన్నదానం చేస్తారు. అన్నదానం చేసినప్పుడు మీ శక్తి కొద్దీ దానం చేయండి. ఖచ్చితంగా అన్ని దానాల్లోకెల్లా అన్నదానం చాలా గొప్పది కాబట్టి ఈరోజు అన్నదానం చేసినట్లయితే విశేషమైన ఫలితం ఉంటుందని మనకు శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అన్నదానం చేయండి. అదేవిధంగా మీకు ఇష్టమైన గురువును మనసారా ప్రార్థించండి. మీ ఉన్నతికి కారకులైనటువంటి గురువుల్ని స్మరించుకొని వారికి ఖచ్చితంగా సందేశాలు పంపండి. మీ దగ్గరలో ఉంటే వారి వద్దకు వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకోండి. వారికి రెండు పళ్ళు తాంబూలం సమర్పణం చేయండి. ఖచ్చితంగా మనసులో ఉండే కోరిక బలపడుతుంది. అన్నదానంతో పాటు ఏదైనా మూడు పొట్లాలు, శక్తి లేకపోతే మూడు పలహారం పొట్లాలు వాళ్ళకి ఇవ్వండి. ఖచ్చితంగా మనసులో ఉండే కోరిక బలపడుతుంది. జై శ్రీరామ్, జై భజరంగ్, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే కృష్ణం వందే జగద్గురు.